అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండండి, ఆనందంగా కూడా ఉండండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. పెద్దమ్మకి ఎప్పుడు మీరు చేస్తాను ఉన్నాయి కదా అని నేను మాటకు చెప్తా ఉంటాను అంతే, అంతకు మించి ఏం లేదు. అమ్మా ఈ చలికాలమే కాదు, కొంతమంది పొలాలకు వెళ్ళే వాళ్ళకి కూడా ఈ కాలు మడలు చూసారు, ఇలా మడాలు ఇలా చీలిపోయి ఉంటాయి వాళ్ళకి. అసలు ఆ రాయి కానీ తగిలిన రాయి మీద అడుగేయలేరు, నడలేరు, చాలా ఇబ్బంది. ఏదో పెద్ద దిల్లా నడవలసి వస్తుంది. అది చాలా భయంకరమైన బాధ అనమాట. ఆ బాధ తెలిసిన వాళ్ళకే తెలిసేది, అందరికీ తెలీదు. చాలా బాధపడతారు. అటువంటి బాధపడే వాళ్ళకు కూడా పక్కన పెట్టేసేసి మందు తయారు చేశాను. అదే మందు నేను పెట్టి చూపించాను, మీరు చూసుకొని నేను ఎలా చేశానో బాధపడుకోకుండా మీరు కూడా అలాగే చేసుకోండి. పెద్ద పని ఏం లేదు. ముందుగా అల్లం తీసుకోండి అమ్మ, శుభ్రం కడిగేసి ముక్క ఉంచుకొని చూడండి. ఇప్పుడు నేను ఎలా గీరుతున్నానో మీరు ఎలా గీరండి.
అల్లం తీసుకోవాలండి. అల్లం ఎంత ముక్క తీసుకున్నామో చూసారు కదా, అంత ముక్క తీసుకొని మనం తురుముకోవాలి. మనకి మెత్తగా తురుము రావాలి, దానికోసమని అల్లం తీసుకొని తురుముతున్నాం. చాలా బాగా పనిచేస్తుందండి అల్లం,
చాలా బాగా పనిచేస్తుంది.
మడమలు పగిలిపోయి ఉంటాయి కదా, ఆ పగిలిపోతే దుప్పటి కప్పుకోలేము, ఫస్ట్ చీర కట్టుకోలేము, డ్రెస్ వేసుకోలేము, ఏది చేసినా దుప్పటి సోఫా మీద కూర్చున్నా ఆ సోఫా కవర్లు కూడా లాగేస్తుంది.
అది లాగేస్తుంది,
ఎవరైనా చూస్తే ఏమని అనుకుంటారేమో అనుకుంటాం, కానీ అసలు ఏం అవ్వదండి. మీరు చక్కగా ఇది అప్లై చేయండి, మీకు రిజల్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ అల్లం మనం తురిమేసుకున్నాం కదా, ఈ అల్లం తురుముకున్న తర్వాత ఎంత ముక్క, ఎంత ముక్కే నేను చూపించినంత
ఇంత ముక్క అయితే చాలమ్మ, ఒక అంగుళం, ఒక అంగుళం ముక్క అయితే చాలమ్మా,
అంతే. తొక్కతో సహా మీరు తురిమేసేయండి, పైన ఉన్న తొక్కేం తీయనవసరం లేదు, కడిగితే సరిపోద్ది. ఎంత వచ్చింది మనకు తురుము చూసారు కదా, ఇది పక్కన పెట్టుకోండి.
చాలు, అది చాలు.
ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్
పెద్ద ఉల్లిపాయ అమ్మ చూడండి అమ్మ, ఉల్లిపాయ చూడండి ఒకసారి. అది అల్లము, ఇది ఉల్లిపాయ. ఇది కూడా అలాగే తురుముకోవాలన్నమాట దీంట్లో పెట్టుకొని.
పైన ఉన్న పొట్టు తీసేసేయండి. తీసేసి ఇది కడగకపోయినా పర్వాలేదు, పైన ఉన్న పొట్టు కాబట్టి తీసేస్తాం కాబట్టి బాగా ఇది కూడా మెత్తగా తురుముకోండి. కానీ ఇది పెద్ద పాయ, ఇంత పాయ అవసరం లేదు. నేను ఎంతవరకు తురుముతున్నానో చూస్తున్నారు కదా, అంత తురుముకుంటే సరిపోద్ది. ఉల్లిపాయ కాబట్టి మనం ఫాస్ట్గా వచ్చేస్తుంది, నీరు ఉంటుంది కాబట్టి. ఉల్లిపాయ కూడా బాగా రిజల్ట్ వస్తుందండి.
కన్నతల్లి కూడా అంత పని చేయదు, అంతకంటే ఎక్కువ పని చేస్తుంది ఉల్లిపాయ. ప్రతి దానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది.
మీరు నిజంగా మన పెద్దమ్మ వీడియోస్ కనుక నమ్మితే మీరు ఇది చూడండి, చూసి చేసుకోండి.
మనం
పగుళ్ళు ఉన్న వాళ్ళందరూ, ఒకవేళ మీకు పగుళ్ళు లేకపోయినాయి అనుకోండి, ఎవరికైనా షేర్ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. మేము వాడిన తర్వాతనే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఉల్లిపాయ చూడండి ఎంతవరకు తీసుకున్నామో ఆ మాత్రం సరిపోద్ది. మిగిలిన ఉల్లిపాయ పక్కన పెట్టేశాను. ఈ రెండు ఒక చోట పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని ఇప్పుడు నేను వేస్తుంది మిరియాలు, నల్ల మిరియాలు.
నల్ల మిరియాలు మొత్తం ఎందుకు పంపేస్తానంటే మాకు అడుగున మిరియాల పొడి ఉందండి, అందుకని ఆ గింజలు తీసేసి ఆ పొడి కోసం నేను తీస్తున్నాను. మీ దగ్గర పొడి లేకపోతే మిరియాలు ఒక చిన్న జారు మిక్సీ జార్లో వేసుకుంటే,
ఇలా 4 దెబ్బలు కొడితే మెత్తబడిపోద్దమ్మా, ఏముంది.
లేదంటే మిక్సీ జార్లో ఒకపోయినా చిన్న రోల్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకున్నా చాలు. ఎన్ని అవసరం లేదండి, 6 7 మిరియాలు చాలు. అంత తీసుకొని మెత్తగా దంచండి. నాకు పొడి లాస్ట్లో అడుగున ఉందని చెప్పి మేము తీసుకున్నాం. ఇవి ఎంత పొడి అయితే సరిపోద్దండి మనకి మిరియాల పొడి. ఆ తర్వాత వేస్తుంది కర్పూరం అండి. అది ముందెళ్ళి అందులోనే పడిపోయింది గిన్నెలోనే తీసేలోపు. ఆ కర్పూరం ఒకటి చాలు, బిల్ల ఎక్కువ అవసరం లేదండి, ఒక్క బిల్ల సరిపోద్ది.
మెత్తగా ఇలా పిదిరిస్తే మెత్తబడిపో వచ్చేస్తుంది. చూడండి, అది చూడండి, మీరే చూడండి.
బాగా కర్పూరం మాత్రం భలే బాగా పనిచేస్తుందండి, దానికి ఏదైనా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇనప కళాయి ఒకటి తీసుకోండి. ఇనప కళాయి కాకపోయినా ఏదైనా చిన్న కళాయి తీసుకోండి. తీసుకొని ఇందులో నువ్వుల నూనె వేసుకోవచ్చు, ఆవ నూనె వేసుకోవచ్చు, ఇదేంటి ఇంకో నూనె ఉంది,
అదే ఆలే
బాదం నూనె, బాదం నూనె కూడా వేసుకోవచ్చండి.
బాదం
ఈ 3 నూనెల్లో ఏదైనా వేసుకోవచ్చు, బాగానే రిజల్ట్ వస్తుంది. కానీ ఎక్కువగా మీరు ఇప్పుడు ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేయడానికి ట్రై చేయండి, రిజల్ట్ బాగా వస్తుంది. నేను ఇప్పుడు అంత వేసాను చూసారు కదా, అంత వేయండి. వేసిన తర్వాత ఆ కర్పూరం మిరియాల పొడి వేసేసేయండి. అది కొద్దిగా వేగుతుంది అనుకున్నప్పుడు పసుపు ఒక చిన్న స్పూన్తో వేసేసేయండి అందులో, ఆ నూనెలో. అది కొద్దిగా ఏగుతుంది అనుకున్నప్పుడు మీరు మనం ఆల్రెడీ ముందే నూరి పెట్టుకున్నాం కదా అల్లం పేస్టు అంటే ముద్ద, అది వేయండి. దాని తర్వాత ఉల్లిపాయ, నీరు ఉల్లిపాయ కాబట్టి వేయంగానే కొంచెం
నీరు ఉంటుంది, నీరు ఉంటుంది, కొద్దిగా జ్యూసీ అంటది.
కొద్దిగా సౌండ్ వస్తుందండి.
మనము ఉల్లిపాయ నీరు ఉంటుంది కదమ్మా అందులో, అందుకని చిటపట చిటపట్లు ఆడుతుంది అనమాట. తుల్లగలదు, కొద్ది జాగ్రత్తగా దూరం ఉండి చేసుకోండి.
కొద్దిగా వేసాం కాబట్టి నీరు ఉల్లిపాయ నీరు తగ్గిపోద్దండి ఫాస్ట్గానే. మీరు దగ్గరే ఉండండి జాగ్రత్తగా. నూనె మనకి పైకి తేలిపోతూ ఉంటుంది. అలా నూనె మనకి కొంచెం పైకి తేలుతుంది అనుకున్నప్పుడు నిమ్మరసం మనం వేసుకోవాలి. నిమ్మకాయ బద్ద ఒకటి తీసుకోండి, మధ్యలో కట్ చేసుకొని.
చూడండి, అగో వేస్తున్నాను చూసారా మీరు.
ఎంతవరకు అంటే ఒక 2
మరి ఎక్కువ వేయకూడదు, ఒక 5-6 సుక్కలు వేస్తే చాలు.
ఇప్పుడు వేసాను కదా, అలా వేసుకుంటే సరిపోద్దండి. నిమ్మరసం బాగా పనిచేస్తుంది, పట్టుకొని ఉంటుంది, ఆ రిజల్ట్ కూడా బాగా వస్తుంది. తొందరగా తగ్గాలి కదా, దానికోసమని బాగా పనిచేస్తుంది. నిమ్మరసం వేసిన తర్వాత మళ్ళీ
ఈ నిమ్మరసం ఇంకిపోయిన దాకా ఉండాలి,
కొద్దిగా ఇంకాలి కదా నిమ్మరసం. హైలోనే పెట్టండి, మరి మీడియంలో లోలో ఏం అవసరం లేదు, హైలో పెట్టండి.
దగ్గర ఉండండి.
కొద్దిగా నిమ్మరసం ఇంకిన దాకా ఆగండి. మీరు మన వీడియోస్ అన్నీ చూస్తున్నారండి, చూస్తే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మీకు ఏ వీడియో నచ్చిందో కూడా లైక్ చేయండి. ఈ మధ్య మన వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయని చెప్పి మొన్న నిన్న ఇవాళ కూడా కామెంట్స్ వచ్చాయి, చాలా కామెంట్స్ వస్తున్నాయి, పెద్దమ్మ వీడియోస్ చాలా బాగున్నాయని.
అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే ఈ వీడియో కూడా వైరల్ అవ్వాలి, అందరికీ రిజల్ట్ రావాలి.
దీనికి మందు దొరకనే దొరకదమ్మా. పగుళ్ళకి అసలు మందు ఎక్కడికి వెళ్ళినా దొరకదు. ఏంటి ట్యూబ్ ఇస్తారనమాట, ఆయిల్మెంట్ ట్యూబ్ ఇస్తారు.
ఆయింట్మెంట్ ఇస్తారు.
ఆ ట్యూబ్తో అది తగ్గనే తగ్గదు. ఇది రాస్తే మాత్రం ఇమ్మీడియట్లుగా, నిజంగా చెప్తున్నాను, వాళ్ళు ఎంత బాధపడతారో ఆ బాధపడుకోకుండా నేను పెట్టాను కాబట్టి ఇది పెట్టుకొని హాయిగా చల్లగా నిద్రపోండి. కొద్ది గోరువెచ్చని పెట్టుకోండి.
ఇంకొద్ది గోరువెచ్చందే పెట్టుకోవాలండి. ఇప్పుడు పెద్దమ్మ కాల చూపిస్తుంది కదా, అక్కడ మనకి పగుళ్ళు ఏం లేవు, కాకపోతే లైట్గా మనకి పెట్టి చూపించాలి కదా, అందుకని నేను ఇప్పుడు పెట్టి చూపిస్తాను చూడండి. ఏదైనా ఆకుంటే మీరు తెచ్చుకోండి, లేదంటే ఆకేం లేకపోయినా కానీ గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి కొద్దిగా ముద్ద చేయండి. ముద్ద చేస్తే కూడా మనకి ముద్దలాగా అవుద్ది. దాంట్లో మనం ఇది పెట్టుకొని ఉంచుకోవచ్చు. బయటకేం వచ్చేది అంటే బయటికి రాకుండా నేను ఒక ఆకు తెచ్చుకున్నాను, అంటే అది బయటికి వచ్చేయకుండా ఉండడం కోసం, నైట్ అంతా ఉంచుకోవాలి కదా దానికోసం అని చెప్పి ఆ ఆకులో అది వేసుకుంటున్నా. ఇప్పుడు నేను చేసింది 2 కాళ్ళకి ఒక రోజుకి వస్తుంది, ఒక రోజుకే ఇది వస్తుంది.
ఏ రోజు దారోజు చేసుకుంటామా బాగుంటుంది అనమాట. ఫ్రెష్, పెద్ద పనేం కాదని అందుకే ముందు చెప్పాను కదా నేను. ఇలాగ ఆకులను వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అన్నమాట,
ఒకవేళ మీ దగ్గర ఆకేం లేకపోయినా పర్వాలేదు, జామాకున్నా పర్వాలేదండి.
పర్వాలేదు.
ఇంటి ముందు జామాకు చెట్టు ఉంటుంది కదా, జామ చెట్టు, ఆ ఆకు తెచ్చుకున్నా పర్వాలేదు. లేదంటే గోధుమ పిండి కొద్దిగా నీళ్లు పోసి ముద్ద చేస్తే అది ముద్ద అవుద్ది. దాంట్లో ఈ ఆకులు నేను ఇప్పుడు ఎలా పెట్టానో ఈ ముద్ద, అలా మీరు గోధుమ పిండిలో కూడా ముద్ద పెట్టేసేయండి. ఇదే విధంగా పెట్టి ఇప్పుడు నేను పెద్దమ్మ కాలికి పెట్టి చూపిస్తాను చూడండి. ఇది ఎందుకంటే రాత్రంతా ఉంచుకోవాలి మీరు. రాత్రంతా ఉంచుకోవాలంటే ఇది ఇలాగా కాళ్ళకి మడమకి పెట్టేసుకొని మీరు ఒక క్లాత్ చుట్టేసుకోండి. చుట్టేసుకొని ఆ క్లాత్కి రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఒక దారం కానీ చుట్టేసేయండి, బయట పడకుండా. మీరు పడుకోవచ్చు కానీ నడవద్దు. నడవకుండా ఉంటే అది బాగా పనిచేస్తుంది. పడుకున్నప్పుడు, పడుకుంటున్నాము అన్నప్పుడు మీరు పెట్టుకోండి. పెట్టుకొని రాత్రంతా ఉంచుకోండి. నిజంగా రిజల్ట్ మీకు బాగా వస్తుంది. మళ్ళీ ఇంకా ఎక్కువ ఉందనుకోండి, రేపు కూడా ఇలానే పెట్టుకోండి. పెట్టుకొని ఎల్లుండి పెట్టుకుంటే మూడో రోజుకి పూర్తిగా తగ్గిపోద్దండి. 3 రోజులకి రిజల్ట్ అసలు మీకు అబ్బా ఎంత బాగా పనిచేసింది అనుకుంటారు. మీ దగ్గర ఇంకా వ్యాజిలైన్ ఉందనుకోండి, వ్యాజిలైన్ ఉంటే అది కూడా ఇందులో కలపండి కొద్దిగా. కలిపేసి, అంటే ఇందాక స్టవ్ మీద పెట్టాం కదా, అప్పుడే కలిపేసి వ్యాజిలైన్ ఉంటే అది కూడా కలపండి, పసుపు కలిపినట్టుగా. అది కూడా బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు కలిపినవన్నీ కూడా సూపర్, సూపర్ అంటే సూపరు, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరే 10 మందికి చెప్పేటట్టు ఉంటారు. పెట్టండి, చూడండి, అప్పుడు పెద్దమ్మకి మంచి లైకులు ఇవ్వండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.